నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిన వెబ్ సిరీస్కి సంబంధించి రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం కంటెంట్ నచ్చితే ఇట్లా లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సో భయ్ ఇక్కడ castlevania nocturne season two అయితే అవైలబుల్ నెట్ఫ్లిక్స్లో, మీరు వాచ్ చేసుకోవచ్చు. ఫస్ట్ రెండు మూడు పాయింట్స్ చెప్పేస్తాను ఏంటంటే వెబ్ సిరీస్ వచ్చేసరికి ఎయిట్ ఎపిసోడ్స్ ఉన్నాయి భయ్. అండ్ ఆల్సో దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ డ్యూరేషన్తో పాటు ఉంది. ఈజీగా మీరు రోజుకి ఒక ఎపిసోడ్ చూసుకున్నా కూడా కవర్ అయిపోతుంది వీక్ మొత్తం కూడా. అండ్ ఇది సీజన్ టూ అనమాట. సో సీజన్ టూ కంటెంట్ ఏంది, ఇన్ఫర్మేషన్ ఏంటంటే భయ్ పక్కా మీరు సీజన్ వన్ చూడాల్సిందే. సీజన్ వన్ చూడకుండా సీజన్ టూ అయితే చూడలేరు. కొంచెం కంటిన్యూషన్ కానీ క్యారెక్టర్స్ కానీ కొంచెం ఇన్ఫర్మేషన్ వెనక్కి ముంగటికి అవుతుంది కాబట్టి సీజన్ వన్ చూసి సీజన్ టూ చూడమనేసి అయితే చెప్తాను. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం సీజన్ వన్ కంటే కూడా సీజన్ టూలో ఇంకొంచెం ఎఫెక్షన్తో పాటు వచ్చేసింది అనుకోవచ్చు. కొంచెం లైక్ ఏమంటారు యాక్షన్ సీక్వెన్సెస్, బ్యాటిల్స్, ఫేట్స్ గురించి కూడా ఇంకొంచెం డెప్త్గా వెళ్తారు. బాండింగ్ గురించి కూడా ఇక్కడ ఇంకా బాగా చూపిస్తారన్నమాట. అండ్ నాకు ఈ సీజన్ టూలో ఒకటే నచ్చింది ఏంటంటే భయ్ యానిమేషన్ బాగుంది, ఫైట్ సీన్స్ జర బాగా నచ్చినాయి అన్నమాట భయ్. క్యారెక్టర్స్కి అంతగా ఇంకొంచెం ఎలివేషన్స్ ఇవ్వలేరు, కొంచెం అంటే మిక్సప్ క్యారెక్టర్స్ ఉన్నారా ఎక్కువ మంది ఉన్నారా అని. అండ్ మన ఎప్పట్లాగానే క్యాసిల్వేనియా డ్రాక్యులా వారు కొడుకుంటాడు, అతనిది కూడా పవర్స్ ఇంకొంచెం తగ్గినట్టు అనిపించింది. సో అవకాడ్ అవకాడ్ అని పేరు ఉంటుంది అతనిది. అండ్ ఇంకొకటి ఈ డ్రాక్యులా స్లేయర్స్ ఇంకొక ఆయన ఉంటాడు పెద్ద ఆయన, ఆయనది కూడా ఒక కీ రోల్ అయితే ఇందులో మెన్షన్ చేసారు అన్నమాట. యాక్టింగ్ సారీ క్యారెక్టర్ ఉంది. సో అతన్ని కూడా కొంచెం ఇంకొంచెం తక్కువనే చూపించారు అనిపించింది. కానీ ఇక్కడ ఎండింగ్లో ఏం చేసారంటే క్లిఫ్ హ్యాంగర్ పెట్టేసుకుర్రు సీజన్ త్రీ వచ్చేటట్టు. సో మోస్ట్లీ అయితే ఇది సీజన్ టూకి ఎండ్ అయిపోయి ఎండ్ అయ్యేటట్టే, కానీ ఇంకొక విలన్ పెట్టేటట్టు అయితే పెట్టిరన్నమాట. సో స్నేక్ లాగా ఒక పర్సన్ ఉంటాడు, అతనికి హింట్స్ ఇచ్చారు. మోస్ట్లీ అది విలన్ అవుతాడా కాదా అయితే తెలియదు, కానీ సీజన్ వన్లో అతనితో మెయిన్ స్టార్ట్ అవుతుంది. సో ఎటు పోతుంది ఏదో తెలియదు, కానీ సీజన్ త్రీ ఉంటుందా ఉంటుందా నాకైతే తెలియదు. కానీ క్లిఫ్ హ్యాంగర్స్ అయితే కొంచెం ఇచ్చిర్రు ఎండింగ్లో. సో చూడాలి కంటిన్యూ అవుతుందా కాదా అని. ప్రస్తుతానికి సిరీస్ సిరీస్ చూడొచ్చా అంటే పోయి చూడొచ్చు. అండ్ ఇక్కడ ఒకటి మర్చిపోయిన పెద్ద విషయం ఏంటంటే ఇది ఎయిటీన్ ప్లస్ అనమాట. So sorry eighteen plus content అనుకోవచ్చు వెబ్ సిరీస్. పిల్లలకైతే కాదు పోయి పెద్దలకే చూడమంటాడు. ఇంకా గోడీ సీన్స్ కానీ బ్లడ్ సీన్స్ కానీ కొంచెం ఉన్నాయి కాబట్టి ఓన్లీ ఫర్ అడల్ట్స్ అంటాను. ఈ యానిమేటెడ్ సిరీస్ బాగుంది భయ్, నాకు కొన్ని ఎలివేషన్ షాట్స్ అయితే జర బాగా నచ్చినాయి అన్నమాట. సో ఫైనల్గా నేను ఈ వెబ్ సిరీస్కి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే three out of five ratings ఇస్తున్నా. తక్కువ ఎందుకు ఇచ్చిన అని అంటే భయ్ కొంచెం స్లైట్ ప్రిడిక్టబిలిటీ ఉంటుంది. అండ్ క్యారెక్టర్స్ బిల్డింగ్కి మోస్ట్లీ ఏంటంటే విలన్కి ఎక్కువ క్యారెక్టర్ బిల్డింగ్ ఇచ్చారు. మన అవకాడు కానీ లేకపోతే మెయిన్ లీడ్ యాక్టర్స్ ఉంటారు, వాళ్ళకి ఏంటంటే స్ప్లిట్ అయిపోయింది. స్క్రిప్ట్ ఎట్లా రాసుకున్నారో తెలియదు కానీ వాళ్ళకి కొంచెం స్క్రీన్ టైం కొంచెం తక్కువ అనిపించింది. మొత్తం కూడా విలన్ సెంట్రిక్ అన్నట్టు కూడా ఎక్కువగా అనిపిస్తుంది అన్నమాట. ఎండింగ్ ట్విస్ట్ కూడా బాగుంటుంది, అరే ఇలా కూడా అవుతుందా అన్నట్టు అనిపిస్తుంది. ట్విస్ట్ బాగుంది భయ్, నాకైతే నచ్చింది. మీరేమనుకుంటారు? మీ ఒపీనియన్స్ రివ్యూ మీద కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.